మార్షల్ ఆర్ట్స్లో పవన్ కళ్యాణ్ను రాటుదేల్చిన ఆయన గురువు అయిన shihan hussaini ఈరోజు కన్నుమూశారు. ఇప్పుడు ప్రజల చేత జేజేలు అందుకుంటున్న గొప్పవారంతా ఆ స్థాయికి ఊరికే రాలేదు. దీని వెనుక ఎంతో కష్టం ఉంది. వారిలోని ప్రతిభను గుర్తించి వెన్నుతట్టి ప్రోత్సహించే వారు చాలా తక్కువ మంది ఉంటారు. సరైన వ్యక్తుల చేతుల్లో పడితే మన ప్రతిభే మనల్ని వెలుగులోకి తీసుకొస్తుంది. అదే మనల్ని జీవితాన్ని గెలిచేలా చేస్తుంది. అలా ఇప్పుడు పవర్ స్టార్గా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కోట్లాది మంది నీరాజనాలు అందుకుంటున్న పవన్ కళ్యాణ్ జీవితాన్ని మలుపు తిప్పిన ఓ వ్యక్తి ఈరోజు కన్నుమూశారు. మెగాస్టార్ చిరంజీవి నటవారసుడిగా అడుగుపెట్టిన పవన్ కళ్యాణ్ తన లోపాలు బలాలపై అవగాహన ఉంది. తనకు డ్యాన్స్ అంతగా రాదని, గొప్ప నటుడిని కాదని ఆయన పలు వేదికలలో స్వయంగా ఒప్పుకున్నారు. కానీ ప్రజలను అలరించేందుకు తన వద్ద ఏదో ఒక ప్రత్యేకత ఉండాలని బలంగా విశ్వసించారు. అదే మార్షల్ ఆర్ట్స్. అప్పటి వరకు తెలుగు చిత్ర పరిశ్రమలో డ్యాన్స్, ఫైట్స్ నటించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ తొలిసారిగా మార్షల్ ఆర్ట్స్ వంటి సబ్జెక్టు గురించి ఆలోచించింది మాత్రం పవన్ కళ్యాణ్ గారే. అన్నయ్య చిరంజీవి పెద్ద స్టార్ హీరో కావడం వల్ల పవన్ కళ్యాణ్ గారు ఈజీగా ఇండస్ట్రీలో అడుగుపెట్టినా కూడా తన స్టార్డమ్ మాత్రం ఆయన కష్టపడి సంపాదించుకున్నారు. ఆయన స్టార్ కావడం వెనుక మార్షల్ ఆర్ట్స్ కీలక పాత్ర పోషించింది. తన తొలి సినిమా అయిన అక్కడమ్మాయి ఇక్కడబ్బాయిలో తొలిసారిగా తెలుగు ప్రజలకు మార్షల్ ఆర్ట్స్ అంటే ఏంటో రుచి చూపించారు పవన్ కళ్యాణ్. తమ్ముడు చిత్రంలో దీన్ని పీక్స్కి తీసుకెళ్లారు. ఖుషి సినిమాలో కూడా చైన్ కత్తితో ఆయన చేసే విన్యాసాలు చాలా సూపర్గా ఉంటాయి. అలాగే నాగబాబు గారికి కూడా మార్షల్ ఆర్ట్స్ అంటే చాలా ఇష్టం. పవన్ కళ్యాణ్ గారు నెల్లూరులో కరాటే నేర్చుకున్నారని, ఈ క్రమంలో బ్రూస్లీ సినిమా చూసి తాను కూడా మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నానని పవన్ చాలాసార్లు చెప్పారు. అలా పవన్ కళ్యాణ్కు మార్షల్ ఆర్ట్స్ నేర్పించిన shihan hussaini కన్నుమూశారు. గత కొంతకాలంగా బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్న తాజాగా తుదిశ్వాస విడిచారు. పవన్ కళ్యాణ్ సహా చాలా మందికి మార్షల్ ఆర్ట్స్ అలాగే ఆర్చరీలో షిహాన్ శిక్షణ అందించారు. కమల్ హాసన్ హీరోగా నటించిన పున్నాగమనంతో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టారు. అలాగే చాలా చిత్రాల్లో ఆయన నటించారు కూడా. బ్లడ్ క్యాన్సర్ బారిన పడడంతో ఆయన చికిత్స నిమిత్తం తమిళనాడు ప్రభుత్వం కూడా ఆయనకు ఐదు లక్షల సహాయం కూడా అందించింది. పవన్కు మార్షల్ ఆర్ట్స్ నేర్పించడంపై షిహాన్ ఒక సందర్భంలో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తాను కరాటే నేర్పించడం మానేసి ఒక సెక్యూరిటీ ఏజెన్సీ నడిపానని, ఆ సమయంలో పవన్ కళ్యాణ్ రోజు వచ్చి తనకు మార్షల్ ఆర్ట్స్ నేర్పించమని అడిగేవాడని షిహాన్ తెలిపారు. తాను తాను ఆ పని మానేశానని చెప్పినా కూడా పవన్ కళ్యాణ్ వినిపించుకోలేదట. నేర్చుకుంటే మీ దగ్గరే నేర్చుకుంటానని మొండి పట్టు పట్టాడని, శిక్షణ సమయంలో సామాన్యుల్లో నాకు టీ పెట్టించేవాడని షిహాన్ గుర్తు చేసుకున్నాడు. ప్రస్తుతం ఆయన పార్థివ దేహాన్ని అభిమానులు అలాగే సినీ ప్రముఖుల కోసం చెన్నై బీసెంట్ నగర్లో ఉంచారు. తర్వాత మదురైలో అంత్యక్రియలు అయితే నిర్వహించబోతున్నారు. షిహాన్ మరణం పట్ల చాలా మంది ప్రముఖులు సంతాపం తెలియజేస్తున్నారు.